నువ్వు నటించే ఆంటీల క్యారెక్టర్ల కంటే ఇది చాలా బెస్ట్ అని ఒకవైపు జ్యోతిక గారు, నీ డబ్బా క్యారెక్టర్ కంటే నేను చేసేది 100 రెట్లు బెస్ట్, నాకు నేనుగా ఎర్న్ చేసుకున్నాను, ఎవరి మీద ఆధారపడకుండా ఎవరినో పట్టుకొని నేను ఇండస్ట్రీలో ఎదగలేదు, నాకు నేనుగా ఓన్ టాలెంట్తో ఎదిగాను అని సిమ్రాన్ గారు. మరి ఇలా ఒకరి మీద ఒకరు డైరెక్ట్గా అనుకునే అంతగా అసలు ఏం జరిగింది ఏంటి అనేది తెలుసుకుందాం. కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే కనుక మన జ్యోతిక గారు డబ్బా కార్టెల్ అని చెప్పి ఒక హిందీ వెబ్ సిరీస్లో అయితే నటించారనమాట. అంటే తమిళ నుంచి నటించిన వాళ్ళలో ఆవిడ మాత్రమే ఉన్నారు, మిగతా వారందరూ కూడా అదర్ లాంగ్వేజ్ యాక్టర్సే. సో అందులో నటించిన నటన చాలా బాగుంది అని చెప్పి అయితే సిమ్రన్ గారు పర్సనల్గా మన జ్యోతిక గారికి మెసేజ్ పెట్టడం జరిగింది. అయితే జ్యోతిక గారు అది చూసిన తర్వాత పాజిటివ్గా రియాక్ట్ అవుతారు అనుకుంటే సిమ్రన్ గారిని నువ్వు నటించే యాంటీ క్యారెక్టర్ల కంటే ఇది చాలా బెస్ట్, నువ్వు ఇంకా యాంటీ క్యారెక్టర్స్ చేసుకో అనేలా అయితే మెసేజ్ పెట్టారంట. సో ఇది డైరెక్ట్గా సిమ్రన్ గారే స్టేజ్ మీదే చెప్పారు, అది కూడా అవార్డు తీసుకుంటూ. నేను అప్రిషియేట్ చేస్తూ పెట్టిన మెసేజ్కి అట్నుంచి వచ్చిన రిప్లై చూసి ఆశ్చర్యపోయాను అని చెప్పి చెప్పారనమాట. అలాగే డైరెక్ట్గా స్టేజ్ మీదే చెప్పారు, ఒక ఉమెన్ తనకి తాను నుంచోవడం సాధించడం అదంతా నేను చేశాను, పైగా నేను చేసే యాంటీ క్యారెక్టర్స్ అవన్నీ నాకు హ్యాపీనెస్ ఇస్తున్న క్యారెక్టర్సే నేను చేస్తున్నాను, అంతే తప్ప వారి సపోర్ట్తో వీళ్ళ సపోర్ట్తో నేను పైకి వచ్చిందాన్ని కాదు, ఓన్ టాలెంట్తో పైకి వచ్చిందాన్ని. అయినా నీలా డబ్బా క్యారెక్టర్స్ చేసే కంటే ఇది 100 రెట్లు బెస్ట్ అని చెప్పి అయితే ఆవిడ కూడా స్టేజ్ మీదే గట్టి కౌంటర్ అయితే ఇచ్చారనమాట. సో అందరికీ అర్థమైంది డబ్బా కార్టెల్ అనే వెబ్ సిరీస్లో నటించింది జ్యోతికా గారే. సో డైరెక్ట్గా జ్యోతికా గారితోనే వార్ మొదలైంది సిమ్రన్ గారికి అని చెప్పి అయితే మాత్రం అర్థమవుతుందనమాట. సో మరి ఇది ఎంత దూరం దారి తీస్తుంది ఏంటి అనేది మనం వెయిట్ చేసి చూడాల్సిందే. సిమ్రన్ గారి గురించి విడిగా చెప్పాల్సిన పని లేదు తెలుగు ప్రేక్షకులకైతే మాత్రం. వెంకటేష్ గారితో, బాలకృష్ణ గారితో, చిరంజీవి గారితో, నాగార్జున గారితో అందరితో ఒకానొక టైంలో టాప్ హీరోయిన్ హోదాలో నటించారనమాట తెలుగులో. ఆ తర్వాత మళ్ళీ తమిళ్లో ఆఫర్స్ రావటం, నెమ్మదిగా హీరోయిన్ ఆఫర్స్ తగ్గిపోయినప్పటికీ కూడా మంచి మంచి క్యారెక్టర్స్ అన్నీ నటిస్తూ ఉన్నారు. ఉదాహరణకి సూర్య సన్ ఆఫ్ కృష్ణన్లో సూర్య గారి వైఫ్ గాను, మదర్ గాను, ఇంకా చాలా మూవీస్లో అయితే మంచి క్యారెక్టర్స్ చేసుకుంటూ వెళ్ళారు ఆవిడ. మరి జ్యోతిక గారు ఎలా ఎందుకు పంపించాల్సి వచ్చింది మెసేజ్, అసలు ఏంటనేది మాత్రం మనం వెయిట్ చేసి చూడాల్సిందే. సో ఇది వీడియో. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం, అలాగే మూవీ రివ్యూస్ కోసం, మూవీ సజెషన్స్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all.